కూడా మనం అర్థం చేసుకుంటాం my dear friends. So అందువల్ల మొదటగా ఈ కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే ఏంటి my dear friends? ఇది ఇంపర్సనల్ అన్నమాట. కర్మ అంటే ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా పనిచేసేది కాదు. కర్మ అనేది అందరికీ సమానంగా పనిచేస్తుంది. ఒక ప్రైమ్ మినిస్టర్కైనా సరే, ఒక బెగ్గర్కైనా సరే, ఒక కరోడ్పతికైనా సరే, ఒక సాధారణమైన రైతుకైనా సరే, ఎవరికైనా సరే ఒకేలాగా అప్లై అవుతుంది. అలాగే ఇది అమెరికన్స్ అన్నా, ఇండియన్స్ అన్నా, ఆఫ్ఘనిస్తాన్ అన్నా, ఎవరున్నా సరే ప్రపంచంలో ఎలాగైతే భూమి ఆకర్షణ సిద్ధాంతం ఉంది, భూమి ఆకర్షణ అందరికీ ఒకటే కదా. సూర్యుడు వెలుగు ఎలాగైతే అందరికీ ఒకటే, చంద్రుడు వెన్నెల ఎలాగైతే అందరికీ ఒకటే, కర్మ సిద్ధాంతం కూడా మీరు నమ్మినా నమ్మకపోయినా అది అందరికీ ఒకే రకంగా వర్తిస్తుంది. We are under it అన్నమాట. సో ఇది చాలా లాజికల్, పక్కా లాజిక్ తో వర్క్ అవుతుంది అనమాట. ఎందుకంటే నువ్వు చెడు చేస్తే చెడు, మంచి చేస్తే మంచి. As you sow so you reap. అది కర్మ సిద్ధాంతం. అలాగే ఇది ప్రిడిక్టబుల్. మనం ప్రిడిక్ట్ చేయొచ్చు అనమాట. వాతావరణాన్ని ఎలాగా వర్షాలు వస్తాయి, తుఫాన్ రాబోతుంది అని ఎలా ప్రిడిక్ట్ చేస్తామో కర్మ సిద్ధాంతం కూడా ప్రిడిక్టబుల్. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒక చెడు కర్మ చేస్తామో ఇప్పుడు మనం ప్రిడిక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, నేను ఇది ఇది పొరపాటు చేసి ఈ తప్పు చేశాను, ఈ బ్లండర్ చేశాను కాబట్టి I'm gonna face something. అలాగా మనం చేసిన దాన్ని బట్టే మనకి ఫలితం వస్తుంది కాబట్టి ఇది ప్రిడిక్టబుల్ అని చెప్తున్నారు. అలాగే perfectly fair and do proper justice అనమాట. పర్ఫెక్ట్లీ ఫెయిర్, అసలు అన్ఫెయిర్ అనేదే జరగదు. నాకు అసలు నేను చాలా మంచివాడిని కానీ నాకు అంతా అన్యాయమే జరిగింది అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ ఎప్పుడైతే కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటామో అప్పుడు మొత్తం అంతా కూడా చాలా పెర్ఫెక్ట్ గా జరుగుతుంది. ఎవరికి ఏది అన్యాయం జరగడం లేదు, అన్నీ సరైన విధంగానే జరుగుతున్నాయి అని చెప్పి మనం అర్థం చేసుకుంటాం అన్నమాట. ఇది పెర్ఫెక్ట్లీ ఫెయిర్ కర్మ అనేది. ఎవరికి ఉట్టి పుణ్యాన్ని ఏమీ కలిసి రాదు, ఎవరికి ఉట్టి పుణ్యానికి ఏ కష్టము రాదనమాట. ఎందుకంటే ఆ కర్మ వాళ్ళు చేసుకున్న ఆ కర్మ ఫలితాన్ని బట్టే అది జరుగుతుంది. ఇది చాలా ఫెయిర్ గా ఉంటుంది అని ఇవన్నీ కూడా కర్మ సిద్ధాంతం యొక్క లక్షణం.